సింహరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. న్యాయబద్ధంగా పనిచేస్తే అధిక లాభాలు గడిస్తారు. కాలం అనేక విధాలుగా సహకరిస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకోవాలి. అనవసరమైన ఆలోచనలతో కాలయాపన చేయకుండా ముందస్తు ప్రణాళికలతో తగు విధంగా కృషిని కొనసాగిస్తే అనుకున్నది సిద్ధిస్తుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలుంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. గతానుభవంతో కృషి చేసి పెద్దలను మెప్పించండి. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సమయస్ఫూర్తితో ముందుకు సాగండి. మేలు జరుగుతుంది. ఆవేశపరిచే వాళ్ళు ఉంటారు. ఎక్కడా ఇబ్బందికి గురి కావద్దు. సహనాన్ని కోల్పోవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని పాటించండి. ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అధికంగా ఖర్చులు గోచరిస్తున్నాయి. సందర్భానుసారంగా ధనాన్ని సద్వినియోగం చేయండి. సాంకేతిక లోపం ఏర్పడకుండా చూసుకోండి. మొహమాటాన్ని తగ్గించి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోవాలి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. దైవ బలము ముందుకు నడిపిస్తుంది.